Hello అండి, అందరికీ శుభోదయం. అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. ఈ వీడియో వచ్చేసి దీపావళికి బిఫోర్ నా ప్రిపరేషన్ ఎలా ఉంది, అలాగే ధనత్రయోదశికి సంబంధించిన కొన్ని విషయాలు, నేను ధనత్రయోదశి పూజ ఎలా చేసుకున్నాను, అలాగే క్లీనింగ్కి సంబంధించి కొన్ని టిప్స్ అయితే ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందండి. నచ్చితే కంపల్సరీ లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. అలాగే నా తరపు నుంచి మీకు ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూసి ఆ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ ద్వారా నాకైతే చేరవేస్తారని కోరుకుంటున్నాను. మీరు అడిగే ప్రశ్నలకు కంపల్సరీ అయితే నేను సమాధానాలు చెప్తాను. వీడియోలకైతే వెళ్ళిపోదామండి. సో దీపావళికి రెండు రోజుల ముందటి నుంచే నా క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. అంటే ఆల్రెడీ నవరాత్రులకే నేను డీప్ క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి ఈ దీపావళికి డస్ట్ క్లీనింగ్ మాత్రమే చేసుకుంటాను.
నార్మల్గా క్లీనింగ్ అయింది.
కింద చూసారా, అది ఫ్యాన్ కండి ఎంత డస్ట్ వచ్చిందో.
ఆ మాత్రానికే చూడండి ఎంత దాని దగ్గర డోర్స్కి విండోస్కి ఎంత దుమ్ము పట్టి.
ఆల్రెడీ వన్ వీక్ బిఫోరే నేను అంతా క్లీన్ చేసుకున్నాను. కానీ మా చుట్టుపక్కల అంటే మా ఇంటి చుట్టుపక్కల ఓపెన్ ప్లేస్ ఉండడము, ఓపెన్ ప్లేస్తో పాటు మాకు రోడ్డుకి దగ్గర ఉండడం వల్ల డస్ట్ అనేది చాలా వస్తుంది. అందుకే ఫ్యాన్కి అంత వచ్చింది. ఇంకోటి ఇక్కడ వాచ్, ఈ వాచ్ కూడా చాలా డస్ట్ పడేస్తుంది. అందుకని ఒక్కసారి ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఇది క్లీన్ చేసుకోవడం నాకు పెద్ద టాస్క్, ఎందుకంటే అది చూసారా సూర్యునికి సంబంధించిన లాగా ఉంది కదా పిక్చర్, అంటే వాచ్ అలా ఉంది. సో ఆ మూలలో అంత డస్ట్ అనేది నిండిపోతుంది. దాన్ని క్లీన్ చేయడానికి నేను ఇలా బ్రష్ యూజ్ చేసి క్లీన్ చేస్తుంటాను. ఇంకొకటి మా ఇంట్లో చాలా మెస్సీగా అయ్యే ప్లేసెస్ స్విచ్ బోర్డులు, అంటే స్విచ్ బోర్డులు కూడా నేను క్లీన్ చేస్తూ ఉంటాను. సో చాలామంది దీనికి కోల్ కోల్గేట్ కానివ్వండి, ఇంకా ఏదో వాడుతూ ఉంటారు. నేనైతే ఈసారి కాలిన్ వాడదామని చూశాను. కాలిన్ ఒక క్లాత్ మీద స్ప్రే చేసుకొని జస్ట్ టూ త్రీ టైమ్స్ ఇట్లా క్లీన్ చేశాను. నిజంగా ఎంత నీట్గా క్లీన్ అయ్యో స్విచ్ బోర్డ్స్. కావాలంటే ఈ టిప్ అయితే యూజ్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. రిజల్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డ్స్ అన్నీ క్లీన్ చేసుకున్నాను.
ఇక్కడ మీకు ఒక చిన్న చిట్కా చెప్పాలనుకుంటున్నాండి. ఫెస్టివల్స్కి బిఫోరే క్లీనింగ్ కాకుండా మనం క్లీనింగ్ అనేది మూడు రకాలుగా డివైడ్ చేసుకుంటే అసలు ఫెస్టివల్కి మనకి వర్కే ఉండదండి క్లీనింగ్కి సంబంధించి. అంటే daily cleanings, weekly cleanings, monthly cleanings అని మూడు టైప్స్గా ఉంటుంది. ఈ వీటిని ఇలా డివైడ్ చేసుకొని చేసుకుంటే నిజంగా చెప్తున్నాను అసలు స్ట్రెస్ ఫీల్గా ఉంటాము ఫెస్టివల్ టైంకి అయితే. సో నేను అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. మీకు స్టార్టింగ్లో చెప్పాను నేను ఓన్లీ డస్ట్ క్లీనే చేస్తున్నానని, మరి ఇదేంటి డీప్ క్లీనింగ్లా కనబడుతుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది నవరాత్రులప్పుడు డీప్ క్లీన్ చేసుకున్న క్లిప్. సో ఇక్కడైతే యాడ్ చేస్తున్నాను. అంటే డీప్ క్లీన్ చేస్తే ఎలా ఉంటుంది, డస్ట్ క్లీన్ చేస్తే ఎలా ఉంటుంది అనేది, అంటే మీకు ఈ రెండిట్లో తేడా తెలుస్తుందని చెప్పి జస్ట్ ఈ క్లిప్ అనేది యాడ్ చేయడం జరిగింది, అంతేనండి. సో నవరాత్రులకే డీప్ క్లీన్ చేశాను కాబట్టి ఇప్పుడు దీపావళికి నాకు అంత పడలేదు, కానీ కొంచెం వర్క్ అయితే పడింది, డస్ట్ అనేది బాగా ఫామ్ అయింది. సో అది ఎందుకు అనేది కూడా మీకు చెప్పాను కదా. హాల్ రూమ్ క్లీన్ అయిపోయింది, అలాగే బెడ్రూమ్ కూడా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు కిచెన్కి టర్న్ అయిపోయాను. సో నాకైతే కిచెన్ మెస్సీగా ఉన్నా నీట్గా లేకపోయినా అస్సలు నచ్చదండి. వంట చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదు. చాలామంది ఆడవాళ్ళకి ఇదే ప్రాబ్లం ఉండొచ్చు. సో నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. సో ఎప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను కిచెన్ని. ఇక్కడ విండో దగ్గర చూసారా, నాకైతే స్పెషల్గా కిచెన్లో అంటే పోపుల డబ్బా, షుగర్ స్టవ్కి దగ్గరగా పెట్టుకోవడానికి సెల్ఫ్ అనేది లేదు. అందుకే ఈ విండోని నేను సెల్ఫ్ లాగా యూజ్ చేస్తుంటాను. సో ఈ విండో దగ్గర ఏంటంటే చాలా డస్ట్ వచ్చేస్తుంటుంది, నేను ఎక్కువ ఓపెన్ పెడతాను కాబట్టి. సో ఇక్కడైతే నేను ఇంట్లో తయారు చేసిన లిక్విడ్ని స్ప్రే చేసి ఆ రాడ్స్ని, గ్లాస్ని మొత్తం క్లీన్ చేసుకున్నాను. కింద ఫ్లోర్ని కూడా అదే లిక్విడ్తోని క్లీన్ చేసుకుంటున్నాను. చూసారా, ఇదే బాటిల్లో నేనైతే ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ ఉంది. చాలా యూస్ఫుల్ అండి. అసలు బయట కెమికల్ బేస్డ్ తీసుకోకుండా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఎంత హెల్తీగా మనకి మనీ సేవ్ అవుతుంది, అలాగే కెమికల్ ఫ్రీ లిక్విడ్స్ కూడా తయారు చేసుకున్నామన్న సంతోషం మనకు ఉంటుంది. సో చాలా బాగా వర్క్ చేస్తుంది. మీకు ఎవరికైనా ఈ లిక్విడ్ కావాలంటే కామెంట్ చేయండి. అలా అది ఎలా ప్రిపేర్ చేసేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తాను. అంటే మీరు కామెంట్ చేయడాన్ని బట్టి నేను ప్రిపేర్ చేసి పెడుతుంటాను. సో నేను ఆ లిక్విడ్ని అన్నిటికీ యూజ్ చేశాను. ఇక్కడ ఆయిల్ can ఉంది కదా, దానికి స్ప్రే చేసి క్లీన్ చేసుకుంటాను. పోపుల డబ్బా, అలాగే మన పప్పు డబ్బాలు, చక్కెర డబ్బాలు అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటికీ యూజ్ చేయొచ్చు. సో కిచెన్లో అయితే ఈ క్లీనింగ్ అనేది ఇలా చేస్తున్నాను. సో దీపావళికి సంబంధించి కొన్ని విషయాలు చెప్తాను అన్నాను కదా, అదేనండి ధనత్రయోదశికి. నేనైతే దీపావళికి రెండు రోజుల ముందు నుంచే దీపాలు అనేది వెలిగిస్తాను. అలాగే దీపావళి కంప్లీట్ అయిన రెండు రోజుల వరకు మొత్తం ఐదు రోజులు ఐదు దీపాలు వెలిగిస్తుంటాను. అవి ఎక్కడెక్కడ అంటే ఇంట్లో దేవుని గదిలో, అలాగే గుమ్మం దగ్గర రెండు, తులసి దగ్గర ఒకటి, ఇంకొకటి వచ్చేసి దక్షిణం సైడు. దక్షిణం సైడు కూడా కంపల్సరీ దీపాలు అనేది వెలిగించాలి ఈ ఐదు రోజులు. ఈ ఐదు రోజులకు ఐదు విశేషమైన రోజులు అని చెప్పబడ్డాయి.
ఆ ఐదు రోజులలో మనం మొదటి రోజు ధనత్రయోదశి అంటే త్రయోదశి నుంచి ఈ దీపాలు అనేది వెలిగిస్తాము. చాలామంది ధనత్రయోదశి రోజు బంగారం వెండి కూడా కొంటూ ఉంటారు, చాలా మంచిది. కానీ లేని వాళ్ళైతే కొనలేరు కదా. సో వాళ్ళ కోసం కొన్ని ఉపయోగకరమైన వస్తువులు, లేకపోతే మంగళకరమైన వస్తువులు, పూజకు సంబంధించినవి, మనకు అవసరమైనవి కొన్ని వస్తువులు ఉంటాయి, వాటిని కూడా కొనుక్కోవచ్చు. అందులో వచ్చేసి పసుపు, ఉప్పు అంటే కల్లుప్పండి, బెల్లము, ధనియాలు, చీపురు కట్ట, ఇవన్నిటిని కూడా కొనుక్కోవచ్చు అంట. చాలా మంచిది. ఒకవేళ వెండి బంగారం కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు. సో ఆ సోమత లేని వాళ్ళు, అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో బంగారం వెండి కొనాలంటే చాలా పెద్ద టాస్క్, అందుకనే చెప్తున్నాను. ఇంకోటి ఈ ఇయరే నాకు కొత్తగా తెలిసింది, మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, ధనతన త్రయోదశి రోజు సారీ అండి ధనత్రయోదశి రోజు ధనియాలు కొంటే కూడా చాలా అంటే చాలా మంచిదంట. వీలైతే నెక్స్ట్ ఇయర్ కొనుక్కోవడానికి ట్రై చేయండి ఇవన్నీ. ఈ ఇయర్ అయితే దీపావళి అయిపోయింది కదా, సో నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ గుర్తుంచుకోండి, అయితే కొనుక్కోండి, చాలా అంటే చాలా మంచిది. సో ఇక్కడ వీడియోలోకి వచ్చేసి అయితే నేను అక్కడ విండో దగ్గర అయితే మొత్తం సెట్ అయిపోయింది. ఇక్కడ పప్పు డబ్బాలు ఆల్రెడీ మనం ఇవన్నీ నవరాత్రులకే తోమేసుకున్నాను నేను, ప్రతిదీ నవరాత్రులకు నేను క్లీన్ చేసేసుకుంటాను. సో ఇప్పుడు జస్ట్ ఈ నేను తయారు చేసిన లిక్విడ్ ఉంది కదా, దాన్ని స్ప్రే చేసి డబ్బాలన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. నిజంగా ఈ లిక్విడ్ అనేది మనకి డబ్బాల మీద ఉన్న ఆయిల్ మరకలు, జిడ్డు మరకలు, కొంచెం మెస్సీగా అవుతుంటాయి కదా స్టిక్కీ స్టిక్కీగా, ఆ మరకలు కూడా పోతున్నాయి. చాలా బాగా నీట్గా అవుతుంది. Just one two times spray చేసుకొని ఒక పొడి క్లాత్తో తుడుచుకుంటే చాలు, డబ్బాలు నీట్గా, అంటే స్టీల్ అనే కాదు ప్లాస్టిక్ కూడా నీట్గా అయిపోతున్నాయి. ధనత్రయోదశి గురించి చెప్పేశాను కదా. నెక్స్ట్ అంటే నరక చతుర్దశి అంటారు. నరక చతుర్దశి రోజు కూడా దీపాలు అనేది వెలిగిస్తుంటారు. అంటే యమదీపం అని అలా వెలిగిస్తుంటారు, హారతులు ఇచ్చుకుంటారు. అంటే చిన్న పిల్లలకు, మగవాళ్లకు కంపల్సరీ నరక చతుర్దశి రోజు అయితే హారతులు ఇస్తుంటారు. ఇంకొకటి యమదీపం అనేది చాలామంది ఈ మధ్య వినబడుతుంది సోషల్ మీడియా ద్వారా. కానీ మా చిన్నప్పుడు మేము ఈ ఐదు రోజులు దీపాలు వెలిగించే వాళ్ళం అన్నాం కదా, దక్షిణం సైడ్ పెట్టేది ఈ యమదీపం లాంటిదే. అంటే యమధర్మరాజుకి ఆయనకు కృతజ్ఞత చెప్పుతూ మన ఇంట్లో వాళ్ళని దీర్ఘాయుష్యులుగా ఉంచమని, ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండాలని ఆ యమధర్మరాజుకు నమస్కరించుకొని పెట్టే దీపమే యమదీపము. అలాగే మనకు నవరాత్రులలో అమావాస్య రోజు పితృదేవతలు అనేది భూమి మీదకి వస్తారు కదా, సో వాళ్ళు తిరిగి ఈ దీపావళి అమావాస్యకు రిటర్న్ వెళ్తూ ఉంటారంట. సో వాళ్ళకి గుర్తుగా అంటే వాళ్ళకి మార్గం చూపించడానికి కూడా ఈ దక్షిణం సైడు దీపం పెడతారని కూడా చెప్తూ ఉంటారు. అంటే ఇదంతా నేను మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు చెప్పినవి నేను ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నానండి.
ఇక హారతులు నరక చతుర్దశి దీపావళి అంటే నరక చతుర్దశి రాత్రికి చేసుకునే వాళ్ళు ఉంటారు. అలాగే దీపావళి సూర్యోదయానికి ముందు హారతులు ఇచ్చుకునే వాళ్ళు ఉంటారు. అంటే మగవాళ్ళకి, ఇంట్లో ఉన్న పిల్లలకి కంపల్సరీ హారతులు అనేది ఇస్తారు. ఇది కూడా మా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఫాలో అవుతుంది. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే మేము ఉదయం అంటే దీపావళి రోజు సూర్యోదయానికి ముందే మా అన్నదమ్ములకు, మా పెద్ద నాన్నలకు, చిన్న నాన్నలకు ఇంట్లో దేవుడికి దీపం ముట్టించుకొని, అంటే తల స్నానాలు, అభ్యంగన స్నానాలు చేసిన తర్వాత ఇంట్లో దేవుడి దగ్గర దీపం పెట్టుకొని, గుమ్మం దగ్గర తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకొని ఈ మగవాళ్ళకు హారతులను అంటే ఇంటి ఆడపిల్ల కానివ్వండి, అంటే ఊర్లో చాకలి వాళ్ళు ఉంటారు చూడు, మా సైడ్ అయితే మా చిన్నప్పుడు చాకలామె వచ్చి మా వాళ్ళకైతే హారతులు ఇచ్చేవారు. తర్వాత తర్వాత రోజుల్లో ఇంటి చాకలు బంద్ అవ్వడం అయిపోయింది కాబట్టి ఇంటి ఆడపడచు ఇవ్వడం అయితే స్టార్ట్ చేసింది.
ఇంట్లో ఏ
అంటే ఇంటి చాకలామెను కూడా ఆడపడుచులాగా అంటారు కాబట్టి సో వాళ్ళు బంద్ అయిపోయినాక ఇంట్లో ఉన్న ఆడపడుచు హారతులు ఇవ్వడము, హారతులు ఇచ్చిన తర్వాత పేనీలు అని అంటారు.
కావచ్చు, సంబంధించి
పేనీలు కానివ్వండి, షేగెలు కానివ్వండి, వాళ్ళకు అంటే స్వీట్ తినిపించిన తర్వాత వాళ్ళు బయట క్రాకర్స్ అనేది వెలిగిస్తారు.
లేకపోతే ఏ మంచి
అంటే ఈ క్రాకర్స్ శబ్దానికి ఇంట్లో ఉన్న
మంచి రోజై ఉండాలి. ధనత్రయోదశి.
ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోతుందని, అంటే దరిద్ర దేవత వెళ్ళిపోతుందని చెప్తూ ఉంటారు.
చేయడానికి
సో ఇదే అండి హారతులకు సంబంధించిన విషయం.
ఎప్పుడైనా
ఇక్కడ నాదైతే ధనత్రయోదశి పూజ అవుతుంది. చాలామంది ఇప్పుడైతే ధనత్రయోదశి రోజు కూడా చాలా గొప్పగా పూజలు చేసుకుంటున్నారు. అంటే కుబేరునికి, లక్ష్మీదేవి కానీ ఎక్కువ మటుకైతే మన సైడ్ కన్నా మార్వాడీస్ ఈ పూజలు చేస్తూ ఉంటారంట. సో నాకైతే తెలియదు, నేను నార్మల్గా ఎప్పుడు ఎలా పూజ చేసుకుంటానో అలాగే చేసుకున్నాను. సో ఇక్కడైతే ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుతున్నాను. అంటే నిన్న మొన్నటి వరకు మా ఇంట్లో బాగాలేకుండే, అందుకని ఒక్కసారి ఇలా పసుపు నీళ్ళు కానివ్వండి, గంగ నీళ్ళు కానివ్వండి, గోమూత్రం అంటే గోపంచకం కానివ్వండి, ఇలా చిలకరిస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే అనుకోకుండా అంటే ఆడవాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా చేస్తే చూ ఇల్లు అనేది నీట్గా అయిందని చెప్పి అంటారు. ఇది కూడా ఎప్పటి నుంచో వస్తుందేనండి, ఇది ఇప్పుడేం కొత్తగా కాదు.
నేను ధనత్రయోదశి స్పెషల్గా పూజ అయితే చేసుకోనండి. ఆ రోజు శనివారం రావడం వల్ల శని త్రయోదశి కూడా ఉందంట, చాలా మంచిదంట ఈరోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగిస్తే. సో నాకు పూజ అంతా అయిపోయినాక గుర్తుకొచ్చింది, అందుకని చెప్పి పిండి దీపాలు అయితే ఏర్పాటు చేసుకున్నాను. సో దానికన్నా ముందు నేను ఇంట్లో దేవుని దగ్గర పూజ చేసుకోవడానికి, అలాగే గుమ్మం దగ్గర దీపాలు వెలిగించుకోవడానికి ఇలా అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. సో ఇవైతే మట్టి ప్రమిదలు అండి. మట్టి ప్రమిదలోనే దీపావళికి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఇవైతే లాస్ట్ ఇయర్వే, నేను ఈసారి అయితే కొనలేదు. ఓన్లీ దీపావళి రోజు మాత్రమే ఒక రెండు జతలన్నా కొనాలంటారు. సో దీపావళి రోజు తీసుకొస్తాను. ఇప్పటికైతే ఇవే వెలిగిస్తున్నాను. ఇంకొకటి ఇక్కడ అవి కాడవత్తులు అంటారు, అలాగే పువ్వత్తులు అంటారు కదా, చాలా అంటే చాలా గాలి వీస్తుంది బయట. సో ఆ గాలికి దీపం వెలగాలంటే కాడవత్తులే మంచిదండి. మన తోకవత్తులు పెట్టకుండా ఇలా పువ్వత్తులు కాడవత్తులు పెడితే దీపం అనేది చాలా బాగా వెలుగుతుంది. సో నేను దీపావళికి ఎక్కువ శాతం ఇలాంటి వత్తులు చేసి మాత్రమే వెలిగిస్తూ ఉంటాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని కొంచెం స్పీడ్లో పెట్టానండి, అందుకే మీకు ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నట్టు కనబడుతుంది. ఇంకొకటి, దీపానికి కూడా పసుపు బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం, మనకి వెలుతురునిస్తుంది కాబట్టి ఈ దీపానికి కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టుకొని ఒక పువ్వు కొన్ని అక్షంతలు పెట్టుకొని ఒక్కసారి దీపానికి నమస్కరించుకుంటే చాలా మంచిది. అందుకని ఇక్కడ నేను దీపాలన్నిటికీ పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను.
ధనత్రయోదశి గురించి మాట్లాడుకున్నాం, నరక చతుర్దశి గురించి కూడా మాట్లాడుకున్నాం కదా. ఇది ఇక నాలుగవ రోజు, సారీ అండి, మూడవ రోజు అయితే దీపావళి అందరం జరుపుకుంటాము. సో దీపావళి అంటేనే దీపాలతో ఇల్లంతా నింపేస్తుంటారు. క్రాకర్స్ కూడా బాగా కాలుస్తుంటారు. సో నా ఒపీనియన్ క్రాకర్స్ ఎక్కువ కాల్చకపోతేనే బెటరు, ఎందుకంటే పొల్యూషన్ చాలా అవుతుంది. సో చూసుకొని వాడుకోండి. అంటే ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా పిల్లలకు అర్థమయ్యేటట్టు, అంటే పద్ధతిగా మనం కొన్ని క్రాకర్స్ అయితే వెలిగించుకోవచ్చు, కానీ ఎక్కువ కాల్చకండి. అది నా ఒపీనియన్ మాత్రమే. ఇంకా నాలుగో రోజు వచ్చేసి నాకైతే ఆ రోజు ఎందుకు చేశారనేది గుర్తుకు రావట్లేదు నిజంగా. ఐదో రోజు వచ్చేసి భగిని హస్త భోజనం అంటారు, అంటే బాయ్ దూజ్. అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెల దగ్గరకు వచ్చి వాళ్ళ చేతి భోజనం తింటే చాలా మంచిదంట. ఇది యమధర్మరాజు వాళ్ళ చెల్లెకి ఇచ్చిన వరం అంట. అంటే ఆ రోజు ఎవరైతే అక్క చెల్లెల దగ్గరికి వచ్చి వాళ్ళ చేతి భోజనం తింటే వాళ్ళకు దీర్ఘాయుష్యు ప్రసాదిస్తా అని చెప్పి యమధర్మరాజు వాళ్ళ చెల్లెకైతే వరం ఇచ్చారని పురాణాల ప్రకారం తెలుసు. సో ఇదే అయితే ఇప్పుడు మధ్యనే, అంటే ఈ మధ్య మాత్రమే చేస్తున్నారు. మా చిన్నప్పుడు అయితే నేను ఎప్పుడూ వినలేదు, చేయలేదు. సో చేస్తే చాలా మంచిది అని అనుకుంటున్నా, ఎందుకంటే ఎక్కడో ఉంటారు, పెళ్లి చేసి ఆడపిల్లని అత్తగారింటికి పంపించిన తర్వాత ఇప్పుడున్న జనరేషన్లో కలుసుకోవడం చాలా కష్టమైపోతుంది. సో ఇలాంటి కొన్ని సాంప్రదాయాల ప్రకారం అన్నా తన తోబుట్టు ఇంటికి వచ్చి అతను ఎలా ఉందని చూసుకొని కలిసి మెలిసి ఒకరోజు గడపడానికి ఇలాంటి రోజు ఉన్నందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. వీలైతే వెళ్ళి చేసుకోండి. ఇక్కడ నాకు తెలిసిన విషయాలు మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఇక వీడియోలోకి వస్తే ఇంట్లో అయితే పూజ అయిపోయింది. సో ఇలా దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. సో ఫస్ట్ ఇంట్లో ముట్టించుకున్న తర్వాత ఇక్కడ తులసమ్మ దగ్గర పెట్టుకుంటున్నాను దీపాలు, అలాగే గుమ్మం దగ్గర. ఈ కార్తీక మాసంలో గుమ్మం దగ్గర అలాగే తులసమ్మ దగ్గర ఇంట్లో ముగ్గు మధ్యలో దీపం పెడితే కూడా చాలా మంచిదంట. వీలైతే ఎవరన్నా చేయాలనుకుంటే చెయ్యొచ్చు. సో నేనైతే ఇలా వెలిగించుకుంటున్నాను దీపాలు. అసలు దీపాల వెలుగులో ఇంటి ముందు ముగ్గు, ఇల్లు ఎంత బాగా అనిపిస్తుందో నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. నిజంగా చెప్తున్నాను, నేను దీపావళికి అయితే క్రాకర్స్ కాల్చను. ఏదో వంచనకి అంటే పద్ధతి ప్రకారం ఒక్క క్రాకర్ అయితే కాలుస్తాను. ఇక్కడ దక్షిణం సైడ్ కూడా దీపాలు వెలిగిస్తున్నానండి. అంటే నాకు దక్షిణం సైడ్ కూడా ఒక డోర్ ఉంది. సో బాల్కనీలో ఇలా దీపాలు పెట్టుకున్నాను, చూడండి ఎంత బాగుందో. సో పూజ కూడా ఇలా చాలా బాగా అంటే చాలా బాగా అయింది. పూజ చేసేటప్పుడు అయితే నేను వీడియో తీయదలుచుకోలేదు, అంటే కొంచెం క్లిప్స్ అయితే యాడ్ చేశాను. సో నా పూజ అయితే ఇలా అయింది ధనత్రయోదశి రోజుది. దీపావళి రోజు ఎలా అయింది అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి. సో నాకైతే వీడియో ఎడిటింగ్కి, వాయిస్ ఓవర్కి కొంచెం యాప్ అనేది ప్రాబ్లం అవుతుంది, అందుకే లాంగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో మీద మీ